దయచేసి గమనించగలరు. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం జూదం కానీ, జంతు హింసను కానీ, కోడి పందాలను కానీ ప్రోత్సహించడం ఏమాత్రము కాదు. ఇది కేవలం మన పురాతన శాస్త్రమైనటువంటి కుక్కుట శాస్త్రంలోని అంశాలను తెలియజేయడం మాత్రమే.
Okay, hi friends, welcome to our channel MK Farms Informator. Friends, మన ఛానల్లో ప్రతిరోజు కోళ్ళకు సంబంధించిన వీడియోలు, ముఖ్యంగా jaamulu ప్రకారం, నక్షత్రం ప్రకారం ఏ kollu గెలుస్తాయి, అదేవిధంగా ఏ kollu ఓటమి చెందుతాయని చాలా క్లియర్గా, చాలా పర్ఫెక్ట్గా మన MK Farms Informator YouTube channel ద్వారా అందించడం జరుగుతుంది. మిత్రులు ఎవరైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్కి ఆల్ బటన్ యాక్టివేషన్ ఉంచుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీరు ఇచ్చే ఒక లైక్ అనేది చాలా మోటివేషన్గా, చాలా సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా చూసి వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు ఉపయోగపడుతున్నట్లయితే మన మిత్రులకు కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ చాలా మోటివేషన్గా, చాలా సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి చూసి వెళ్ళిపోకండి. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇక వీడియో విషయానికి వస్తే మనం నక్షత్రం ప్రకారం, జాముల ప్రకారం చెప్పడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 29 జనవరి 2024. ఈరోజు ఉత్తర నక్షత్రం అనేది కొనసాగడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మొత్తం కూడా ఉత్తర నక్షత్రం కొనసాగడం జరుగుతుంది. మరి ఈ ఉత్తర నక్షత్రం ప్రకారం ఏ రంగులు గెలుస్తాయి, ఏ రంగులు ఓడిపోతాయని ఇక్కడ మనం తెలుసుకుందాం. కోడి మీద nemali రంగులు అనేవి ఓడిపోతాయి ఫ్రెండ్స్. కోడి రంగుల మీద nemali రంగులు ఇక్కడ ఓడిపోవడానికి అవకాశం ఉంది. మరి ఇక కాకి మీద కోడి, డేగ, పింగళ. కాకి మీద kollu, డేగలు, అదేవిధంగా పింగళాలు ఓడిపోయే అవకాశం ఉంటుంది. ఇక తెల్ల డేగ మీద నల్ల డేగలు లేదా కాకి డేగలు ఓడిపోవడానికి అవకాశం ఉంది. మిత్రులందరూ కూడా ఏ రంగులు అయితే గెలుస్తున్నాయో ఆ రంగుల్ని ఖచ్చితంగా పెట్టుకోండి ఫ్రెండ్స్. గెలిచే రంగుల్ని, ఓడిపోయే రంగుల్ని పెట్టుకోండి. నక్షత్రం, jaamulu రెండు ఫాలో అవ్వండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీ మొబైల్లోనే మీరు వీడియో చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మిత్రులు చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోస్ని లైక్ చేయండి.